హాయ్ అండి, ఒన్ ఇయర్ బేబీకి పట్టు పరికిణి కుట్టాను. ఈ క్లాత్ వచ్చేసి వన్ మీటర్ తీసుకున్నానండి. ఇది లాన్ లైనింగ్ కూడా వన్ మీటర్ పట్టింది. పిల్లలు గుచ్చుకోకుండా ఉండాలంటే ఇలా లైనింగ్ వేయాలండి, లేకపోతే పిల్లలు గుచ్చుకుపోద్ది. ఇలా బాడీ ఫ్రాక్ పెట్టాను. దీనికి బ్లౌజ్ వచ్చేసి హాఫ్ మీటర్ తీసుకున్నానండి. హాఫ్ మీటర్ తీసుకుని ఇలా కుట్టాను. సివిల్ పెట్టానండి. హ్యాండ్స్కి ఏమో ఇలా ప్రిల్స్ పెట్టాను, సివిల్ పెట్టాను. టూ ఇయర్స్ వచ్చే వరకు సరిపోతుంది. పిల్లలు గుచ్చుకోకుండా లోన్ లైనింగ్ వేసాను. సైడ్ వచ్చేసి ఓవర్లాక్ చేశాను, ఎందుకంటే పిల్లలు గుచ్చుకుంటుంది కదా, అలా గుచ్చుకోకుండా ఉండడం కోసం ఓవర్లాక్ చేశాను. ఇది క్లాత్ తీసుకున్నాను వన్ మీటరు, బాగానే వచ్చినాయి ప్రిల్స్. చీరలో బ్లౌజ్ అండి ఇది. చాలామంది బ్లౌజులు కుట్టించుకోకుండా పక్కన పెట్టేస్తాం కదా, అలాంటప్పుడు పిల్లలకి మనం ఇలా పరికిణీల కింద కుట్టించుకోవచ్చు. ఎందుకంటే ప్లెయిన్ తీసుకుని వర్క్ చేయించుకుంటున్నాం కదా, దానివల్ల బ్లౌజులు చీరలు వచ్చి బ్లౌజులు కుట్టించుకోవట్లేదు కదా, అలా పక్కన పెట్టినవి ఇలా పిల్లలకి యూజ్ అవుతాయి. దీనికి కూడా ఇలా బాడీ ఫ్రాక్ కింద పెట్టాను, లోన్ లైనింగ్ వేసాను, లోన్ లైనింగ్ వేసి కుట్టాను. ఇలా పిల్టీ వేసాను పరికిణీకి. ప్రిల్స్ కూడా బాగానే వచ్చినాయి. ఇది కూడా వన్ మీటర్ ఉంటుంది బ్లౌజు. తీసి పక్కన పెట్టేసి ముక్కలు మనకి ఇలా యూజ్ అవుతాయి, పిల్లలకి పరికిణీల కింద కుట్టుకోవచ్చు. దీనికి బ్లౌజ్కి హాఫ్ మీటర్ తీసుకున్నాను. ఇలాగా హాఫ్ మీటర్ తీసుకుని ఇలా కుట్టాను. హ్యాండ్స్కి వచ్చి ఇలా బుట్ట చేతులు పెట్టాను. చిన్నపిల్లలకి ఇలా బుట్ట చేతులు బాగుంటాయి, అందంగా ఉంటాయి. దీన్ని కూడా లైనింగ్ వేసాను, లైనింగ్ వేసి కుట్టాను. దీన్ని కూడా ఓవర్లాక్ చేసాను, పిల్లలు గుచ్చుకోకుండా ఉంటాయని. ఎలా యూస్ అవుతాయి అనేసి మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా కుట్టుకోవడానికి, పక్కన పడేయకుండా చిన్నపిల్లలు ఉంటే ఇలా కుట్టుకోవచ్చండి. దీని మీద మ్యాచింగ్ ఇలా బ్లౌజ్ తీసుకుని కుట్టుకుంటే చిన్నపిల్లలకు చాలా బాగుంటాయి. అందుకని వీడియో చేశాను. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.